ప్రైజ్ లార్డ్. యొక్క నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనము ఒక ప్రత్యేకమైన లైవ్లోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, ఈ సమయంలో దేవుని యొక్క మాటలు మనం కొంతసేపు ధ్యానం చేద్దామండి. Praise lord. మొట్టమొదటిసారిగా ఈ లైవ్ మీరు చూస్తున్నట్లయితే ఈ లైవ్లోనికి వస్తున్న ప్రతి ఒక్కరూ దేవుని యొక్క మాటలు వినాలని ఆసక్తి కలిగిన వారందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క మాటలు మీకు అనేకమైనవిగా మీకు అందించబడుతూ ఉంటాయి. చూడండి ప్రియమైన వారులారా, ఈరోజు మత్తయి సువార్త 20వ అధ్యాయము 29వ వచనాన్ని మనం ఒకసారి చూద్దామండి. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో త్రోవ పక్కన కూర్చొని ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణింపుమని కేకలు వేసిరి. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణింపుమని మరి బిగ్గరగా కేకలు వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నానని అడుగగా, వారు, ప్రభువా, మా కన్నులు తెరవవలెనని అనిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. ఆమేన్. చూసారండి, దేవుడు ఇక్కడ ఒక అద్భుతాన్ని చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన యెరికో నుండి వెళ్తున్నప్పుడు జనసమూహం ఆయన వెంట వెళ్ళినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన యెరికో ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్తూ ఉన్నప్పుడు జనసమూహం ఆయన్ని వెంబడించినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఈ యెరికో అనేది లోకానికి సాదృశ్యంగా కనిపిస్తున్నప్పుడు ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు ఒక ప్రదేశానికి సువార్త చేయడం కోసం. ప్రియులారా, దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు, ఆయన యెరికో ప్రాంతం నుంచి బయలుదేరుతూ జనసమూహములు ఆయన వెంబడిస్తున్నారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. జనసమూహములు ఆయన్ని వెంబడిస్తూ ఉన్నారు. ఆ జనసమూహములు వెంబడిస్తున్న సమయంలో అనేక మంది ఆయన్ని చుట్టుముడుతూ ఉన్నారు. ఆ జనంలో కూడా త్రోవ ప్రక్కన ఒక ఇద్దరు గుడ్డివారు ఉన్నట్లుగా మనము ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ గుడ్డివారు ఎవరండి అని అంటే త్రోవ పక్కన భిక్షాటన చేసుకునేవారిగా దేవుని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. మనం కూడా చూస్తూ ఉంటే చాలామంది గుడ్డివారు త్రోవ పక్కన ఉండేవారు కనిపిస్తూ ఉంటారు.
దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. త్రోవ ప్రక్కన ఉన్న వారి విషయంలో, గుడ్డివారిగా ఉన్న ప్రజల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారంట దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుమని కేకలు వేస్తున్నారు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ప్రియులారా, దేవుడు మనల్ని కరుణించాలి అని అంటే ఇక్కడ గుడ్డివారిని కరుణించడానికి ఒక కారణం ఏంటి అంటే వారు కేకలు వేస్తూ ఉన్నారు దేవుని దగ్గర. వారి కేకలు దేవుని దగ్గరికి వెళ్లకుండా ఉండడం కోసం అనేక మంది వారిని అభ్యంతరపరిచినట్లుగా, అనేక మంది వారిని అడ్డగించినట్లుగా, అనేక మందిని వారిని త్రోసివేసినట్లుగా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కానీ వారి యొక్క కేకలు ఏం చేస్తున్నాయంటే దేవుని దగ్గరికి వెళ్ళడానికి, దేవుణ్ణి కలుసుకోవడానికి, వారి సమస్యను పరిష్కరించుకోవడానికి వారు మరీ ఇంకా ఎక్కువగా కేకలు వేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా అండి దేవుని సన్నిధిలో కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ప్రార్థించవలసిన అవసరం ఉంటా ఉంటుంది. ఎక్కువగా కేకలు వేయవలసిన అవసరం ఉంటా ఉంటుంది. దేవుడు మన ప్రార్థన విని ఆలకించేంత వరకు కూడా. ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మనల్ని దర్శించాలి అంటే, ఆయన మనల్ని కనుగొనాలి అని అంటే, మనము దేవుని దగ్గర ఆయన వెళ్ళే మార్గం గుండా, ఆయన వెళ్తున్న మార్గం గుండా ఏదో తెలుసుకొని ఆ మార్గంలో మనము కనిపెట్టుకొని ఉండాలి. ఆయన కరుణించేంత వరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. ఈ రోజుల్లో కొంతమంది కనిపెట్టుకొని ఉండలేరు. దేవుని దగ్గర కనిపెట్టుకొని ఉండడానికి బాధపడుతూ ఉంటారు. త్వరగా కార్యాలు జరగాలని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలామందిని మనం చూస్తుంటే ఆ మార్గం గుండా వెళ్తున్న వారు అనేక మంది వారి యొక్క మొరను యేసు ప్రభు దగ్గరికి వెళ్లకుండా చేయడానికి చాలా ప్రయత్నం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చూస్తున్నాడు ప్రతి ఒక్కరిని. ఆయన ప్రతి ఒక్కరిని వారి యొక్క కష్టాల నుంచి విడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. పిల్లలు, కొన్ని సందర్భాల్లో మనం చూస్తుంటే ఎవరు మనకి సహాయం చేసేవారు ఉండకపోవచ్చు. దేవుని దగ్గర నడిపించడానికి, లేకపోతే మన సమస్యను దేవునితో చెప్పడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరు ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ ఈ గుడ్డివారి యొక్క ప్రయాస ఆగిపోలేదు.
కొంతమంది ఎవరో దగ్గరికి తీసుకుని వెళ్తేనే, ఎవరో మాట్లాడితేనే, ఎవరో చెప్తేనే ఆ మాటలు వినడానికి, ఆ దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడుతుంటారు. కానీ వారికి ఉన్న సమస్య వారిని దేవుడి దగ్గరికి నడిపిస్తూ ఉంది. వారికి ఉన్న ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం అనేది వారిని ఇంకా గట్టిగా అరిచేలా చేస్తూ ఉంది. ఎందుకంటే సాధారణంగా చూడండి, గుడ్డివారిగా ఉండడం అనేది చాలా కష్టమైన భారం. గుడ్డితనం అనేది చాలా భయంకరమైన అంగవైకల్యం. ఎందుకంటే లోకం ఎవరికి ఏం కనిపించదు, ఒక సరైన నిర్దిష్టమైనది ఏమీ ఉండదు, ఒక లోకంలో ఏం జరుగుతుందని ఒక అవగాహన ఉండదు. కానీ అలాంటి పరిస్థితుల్లో వారు ఒక విషయాన్ని తెలుసుకున్నారు. వారి చెవుల ద్వారా ఒక విషయాన్ని తెలుసుకున్నారు. ఏంటంటే, ఈ మార్గం గుండా నజరేయుడైన యేసు వెళుతున్నాడు అనే ఒక విషయాన్ని వారు తెలుసుకున్నారు. వారి యొక్క మార్గము, ఆ మార్గంలో యేసు వెళ్తున్నాడు అనే విషయం తెలుసుకున్న వారు ఎలా అయినా యేసుని కలుసుకోవాలనే ఒక ఆలోచన వారు కలిగి ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనము యేసును కలుసుకోవాలి అనే ఒక ఆలోచన మనకి ఉండాలి. యేసుని మనం కలుసుకున్నట్లయితే, యేసుని మనం కలుసుకున్న ఆలోచన మనం కలిగి ఉంటే, ఆయన మన యొక్క ప్రతి ఒక్క సమస్యను తొలగించి ముందుకు నడిపిస్తాడు. ప్రతి ఒక్క వ్యాధిని ఆయన మనకు తొలగించి ఆ కష్టాల నుంచి మనల్ని విడిపిస్తాడు. ప్రతి కష్టం నుంచి ఆయన తొలగించి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన మేలు చేయడానికే సంచరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకని ఆ 33.5 సంవత్సరాలు ఆయన బ్రతికిన దినాల్లో 3.5 సంవత్సరాలు అనేక మంది పరిచర్యలు, అనేక మందికి ఆయన కార్యాలు, స్వస్థతలు, అద్భుతాలు ఆయన చేసి ప్రజల యొక్క ప్రతి అవసరతను ఆయన తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. వారు బిగ్గరగా కేకలు వేసి యేసుని కలుసుకోవాలని త్వరపడి ముందుకు వెళ్ళారంట. మనం కూడా యేసుని కలుసుకోవడము అనేది ప్రాధాన్యమైన విషయం అయితే, మనము ముందుకు వెళ్ళాలి అనే ఒక నిశ్చయత మనకి కలిగి ఉండాలి. ఖచ్చితంగా అద్భుతాన్ని దేవుడు మన జీవితంలో చేసేవాడిగా ఉంటాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పటి వరకు వినడానికి, కొద్దిగా నీ మాటలు ధ్యానించడానికి సహాయం చేశారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప కార్యాలు మీరు జరిగించి నీ నామానికి మహిమకరంగా నడిపించమని, కృపతో బలపరచమని నీ నామాన్ని స్తుతిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
అందరికీ వందనాలండి. మొట్టమొదటిగా ఈ ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. దేవుని యొక్క మాటలు మీకు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేవిగా ఉండాలని, మిమ్మల్ని దీవించాలని దేవుడు అనుదినం మీకోసం ప్రార్థన చేసే వ్యక్తిగా నేను ఉంటూ ఉన్నాను. మా పరిచర్యలో అనేక మంది కూడా మీకోసం ప్రార్థన చేస్తారు. మీ యొక్క ప్రార్థన వసతులు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మేము మీకోసం ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.